ప్లాన్ ఏం తమ్ముళ్ళు పెట్టారా వీళ్ళని మిమ్మల్ని అడుగుతున్నా పదహైదు వేల కోట్లు సంవత్సరానికి చెప్పారా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని పదహైదు రూపాయలు పెట్టారని అడుగుతున్నా మిమ్మల్ని కానీ ఈ రోజు మేము ఒకటి ఆలోచిస్తున్నాం సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాయి సంపద సృష్టించే మార్గం మీకు చూపించాలనే ఉద్దేశంతోనే సబ్ ప్లాన్ ద్వారా లక్ష యాభై వేల కోట్లు ఐదు సంవత్సరాల్లో పెట్టే బాధ్యత మాది సంవత్సరానికి ముప్పై వేల కోట్లు చొప్పున ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్లు పెడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మీరు ఒకసారి దొంగ లెక్కలు చూపించి ఎక్కడ కూడా నిధులు దొడ్డిదారికి మళ్లించి బీసీలకు అన్యాయం చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక సమస్యల్లో రిజర్వేషన్లు ఉండాలి ఇరవై ఐదు పర్సెంట్ ఉంటే కాదు నలభై ముప్పై ఐదు ముప్పై నాలుగు పర్సెంట్ ఉండాలని ఆరో తెలుగుదేశం పార్టీ నాధ్వర్యంలోనే రిజర్వేషన్లు పెంచాం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ముప్పై నాలుగు నుంచి ఇరవై ఐదు పర్సెంట్ కు తగ్గించాడు దగ్గర దగ్గర పదహారు వేల ఎనిమిది వందల మంది పదవులు కోల్పోయారు మీరొక్క విషయం గుర్తుపెట్టుకోవాలి నాయకత్వం అనేది రాత్రికి రాత్రి రాదు అనునిత్యం తయారు చేసే తప్ప సాధ్యం కాదు ఓసారి చాలా మంది వెనుకబడి ఉంటారు దానికి కారణాలు విశ్లేషిస్తే ఒకటి ఆర్థికంగా ఉండడం రాజకీయంగా వెనుకబడడం సామాజికంగా వెనుకబడడం ఈ అన్ని కారణాలతో ఎన్ని సంవత్సరాలైన పేదరికంలో మధ్య పరిస్థితి వస్తుంది అలాంటి సందర్భంలో మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు పెట్టాలని పెట్టి రాజకీయ నాయకులు తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా దీని తర్వాత సమర్థవంతమైన నాయకత్వం వచ్చారు నేను ఇంకొకటి హామీ ఇస్తున్నా నిరంతరం పోరాడతాం సభల్లో ముప్పై మూడు శాతం వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు పెట్టే వరకు అసెంబ్లీలో పార్లమెంట్ లో మీ రిజర్వేషన్లు వచ్చే వరకు మీ తరపున మేము పోరాడతామని ఈ ప్రజా డిక్లరేషన్ లో కూడా మీకు అందరికీ చెప్తున్నా ఇది కాకుండా ఇంకో పక్క చూస్తే ఎవరైతే నూట యాభై మూడు కులాలు ఉన్నాయి అన్ని కులాలకు మేము స్థానాలు ఇవ్వలేకపోవచ్చు వీలైనంత వరకు అందరినీ అకామిడేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం అటు జనసేన తెలుగుదేశం కూడా ఒకవేళ గెలవాలి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ఒకవేళ ఎవరికైనా మేము రాజకీయంగా ప్రాముఖ్యత ఇవ్వలేకపోతే స్థానాన్ని కేటాయించలేకపోతే వాళ్ళందరినీ నామినేటెడ్ పోస్టుల్లో పెట్టే బాధ్యత ఎమ్మెల్సీలుగా ఎంపీలుగా కార్పొరేషన్ చైర్మన్లుగా వివిధ రంగాల్లో మిమ్మల్ని ప్రోత్సహించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఒకప్పుడు నేను ఆలోచించాం రోజు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ అర్హత లేదు ఇప్పుడు జనాభా అనే మన ఆస్తి అందుకే నేను హామీ ఇస్తున్నా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరం కలిసి హామీ ఇస్తున్నాం ఎంతమంది పిల్లలున్నా పర్వాలేదు స్థానిక సంస్థల్లో మీరు పోటీ చేసే అర్హత ఉంటుంది ఏదైతే పాత చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా చట్టబద్ధంగా కుల గణన నిర్వహించాలి వెనుకబడిన వర్గాలు ఎంతమంది ఉన్నారో అధ్యయనం చేయాలి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అధ్యయనం చేయాలి వాళ్ళ సామాజిక రాజకీయ నైపేద్య నైవేద్యం దీన్ని కూడా ఒకసారి అధ్యయనం చేసి అందరికీ సముచితమైన స్థానం రావాలి దీన్ని కూడా సెన్సెస్ పూర్తి చేస్తాం మా ఆలోచన ఒకటి జనాభా దామాషా ప్రకారం ఆర్థికంగా వెనుకబడి ఉంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అందరినీ సమాజంలో సమానంగా పైకి తీసుకురావడానికి ఆర్థిక సమ సమ అసమానత తగ్గించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మనం చూసాం బీసీల రక్షణ కోసం ఒక ప్రత్యేకమైన చట్టం ఇది అవసరం మూడు వందల మందిని పొట్టన పెట్టుకున్నారు కొన్ని వేల మీద తప్పుడు కేసులు పెట్టారు ఇది రాజకీయంగా ఎదుగుతున్నటువంటి బీసీ వర్గాలను అణిచివేసే ధోరణి అందుకే ఒక ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తాం ఎస్సీలకు ఎస్టీలకు ఏ విధంగా ఉందో నా జోరికి ఎవరైనా వస్తే జాగ్రత్త ఉన్నది హెచ్చరిస్తూ ఈ ప్రత్యేక చట్టం ద్వారా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆర్థిక అభివృద్ధి కోసం జనాభా ఒక పక్క మీ ఆర్థికంగా వెసులుబాటు ఒక పక్క ఈ రెండో తీసుకుంటాం ఐదేళ్ళు కనీసం కోట్ల రూపాయలు నిధిని కేటాయించి మీరు పరిశ్రమలు పెట్టాలన్నా ఆర్థికంగా పైకి రావాలన్నా ఆధునిక పనిముట్లు కావాలన్నా మీకు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాం ఇంకో పక్క పారిశ్రామిక ప్రోత్సాహాలు కూడా ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా